కానీ వాళ్ళు ఇచ్చే గిఫ్ట్స్ కానీ మనము ఇంట్రెస్ట్ చూపించకూడదు. తల్లిదండ్రులు ఇవ్వనివి ఎవరు బయట వ్యక్తులు ఎవరు ఇవ్వరు కదా. కాబట్టి మన పరిధిలో మనం కూడా మన తల్లిదండ్రులకి, మనకు విద్య నేర్పినటువంటి టీచర్స్కి, సమాజంలో చుట్టుపక్కల ఉన్న వారితో కూడా మెలిగే విధానంలో కూడా మంచిగా ఉండి మనం మన ఆడపిల్లలు అంటే ఏంటి అని నిరూపించుకోవాలంటే అన్నిట్లో కూడా ముందు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ కాలేజ్లో ఎంతమంది ఉన్నారు? ఈ స్కూల్లో ఫోర్ ఎయిటీ ఉన్నారు, అంత అమ్మాయిలే కదా. మరి పక్కన వేరే బాయ్స్ స్కూల్ ఉంది, అందులో కూడా ఫోర్ హండ్రెడ్ ఉంటారు. కానీ వాళ్ళతో పోల్చుకుంటే మీరు అన్నింటిలో కూడా ముందు ఉన్నారంటే మీ ప్రిన్సిపల్ కానీ మీ టీచర్స్ కానీ పలానా స్కూల్లో చదివినారంటే ఎంతో మంచి విలువ గుర్తింపు ఉంటుంది. పోవడానికి కృషి చేద్దామా? ఓకేనా? సరే, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ మేడం గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ గారికి thank you.
Thank you madam. ఇప్పుడు district child protection officer Manjunath గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్.
వేదిక మీద ఉన్న ప్రాజెక్ట్ డైరెక్టర్ మేడం గారికి మరియు ప్రిన్సిపల్ మేడం గారికి మరియు district child programme officer Krishnamachari sir గారికి మరియు ప్రింట్ అండ్ మీడియా వారికి మరియు మన టీచర్లందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ బ- జాతీయ బాలికల దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన కలెక్టర్ గారి ఆదేశాల అనుసారంగా ఎప్పుడూ అనంతపురం అర్బన్లోనే జరుగుతున్నాయి. సో మన పల్లెటూరులో జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతో మన జాతీయ బాలికల దినోత్సవాన్ని ప్రత్యేకించి మన గుత్తి కాలేజీలో పెట్టడం, స్కూల్లో పెట్టడం మనకు అందరికీ ఒక శుభదినంగా చెప్పడానికి మంచి అవకాశం. సో మీ ధైర్యమే మీ సాహసం. మీరు ధైర్యంగా ఉంటేనే మీ హక్కులను కానీ మీ జీవితాన్ని కానీ మీరు మీరు రక్షించుకోగలరు, అవునా కదా? మీరు ధైర్యంగా లేకపోతే మిమ్మల్ని మీరు రక్షించుకోగలరా? ఎవరు చెప్పగలుగుతారా? మీరు ధైర్యంగా లేకపోతే మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారా? మీరు ధైర్యంగా ఉండాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా? ధైర్యంగా ఉండాలంటే మానసికంగా అబ్బాయిల కన్నా అమ్మాయిలు చాలా స్ట్రాంగ్. మానసికంగా అబ్బాయిల కన్నా అమ్మాయిలు చాలా స్ట్రాంగ్, కానీ భౌతికంగా వీక్. అంటే ఎవరైనా ఒక అబ్బాయి కానీ, అబ్బాయి ఎవరైనా మన మీద రాగింగ్ చేసినప్పుడు కానీ లేదా అటాక్ చేసినప్పుడు కానీ మన ఆ వ్యక్తిని ఎదుర్కోలేము, అవునా కదా? కానీ మానసికంగా చాలా స్ట్రాంగ్. ఆ సమయంలో మీరు ఏం చేయాలా?
ఒక్కసారి గట్టిగా మానసికంగా అనుకొని మీ శక్తిని మీరు ఉపయోగించి, ఇప్పుడు కరాటే మాస్టర్ గారు కొన్ని స్టిక్స్ నేర్పించారు. సో ఖచ్చితంగా ఇవి ఎక్కడ ఉపయోగించాలో అక్కడే ఉపయోగించాలి. అంతేగాని మన క్లాస్ రూమ్లో కానీ లేకుంటే మన ఇంట్లో చెల్లెల దగ్గర కానీ అన్నల దగ్గర కానీ ఉపయోగించకూడదు. ఎప్పుడైతే సమస్య వస్తుందో, ఎప్పుడైతే మీరు మీ రక్షణకు
చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి గుడ్ మార్నింగ్. తర్వాత పిల్లలందరికీ కూడా శుభాభినందనలు. మరి ఒకసారి మీకు నేషనల్ గర్ల్ చైల్డ్ డే యొక్క శుభాకాంక్షలు. సో ఈరోజు మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మరి మన స్కూల్ను కూడా ఎంపిక చేసి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం నిజంగా మేము సంతోషంగా భావిస్తున్నాము. Thank you so much madam for selecting our school. తర్వాత మరి వీళ్ళంతా కూడా మనకు వాళ్ళ సమయాన్ని స్పేర్ చేసి ఇక్కడికి వచ్చి ఒక మంచి ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కరాటే మాస్టర్ గారు చెప్పినటువంటివన్నీ నేర్చుకున్నారా బాగా? మరి అవి మిమ్మల్ని మీరు కొట్టుకోవడానికి కాదు, దయచేసి ప్రయోగాలు చేయొద్దండి. ఎవరిని మిమ్మల్ని మీరు కొట్టుకోవడానికి అవి నేర్పించింది, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి. సో ఈరోజు స్ట్రెంథనింగ్ సెల్స్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ను, ఒక వర్క్షాప్ను కండక్ట్ చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చినారు. మరి మీరంతా కూడా దీన్ని బాగా సద్వినియోగం చేయాలి. ప్రతిదీ కూడా వాళ్ళు చెప్పిందంతా కూడా శ్రద్ధగా వినాలి, బాగా నేర్చుకోవాలి, ప్రతిదీ కూడా ఎంజాయ్ చేయాలి. సో అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఎంజాయ్ చేయండి, బాగా నేర్చుకోండి. తర్వాత మరి స్ట్రెంథనింగ్ సెల్స్ అనేది ఎందుకు అవసరము, ఎందుకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాల్సి వస్తుంది అంటే, అమ్మాయిలు బలహీనంగా ఉంటారు కదా. అమ్మాయిలు ఎట్లా ఉంటారు? బలహీనంగా కాదు, సుకుమారంగా ఉంటారు. కానీ సుకుమారంగా ఉంటే కుదురుతుందా? ఇప్పుడున్న పరిస్థితులలో లేదు. ఎందుకు? ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ముఖ్యమైనది. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి? అమ్మాయిలు కూడా బాగా చదువుకోవాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి, మంచి స్థానాలలో ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ప్రతి తల్లిదండ్రి కూడా మిమ్మల్ని అంతా కూడా ఇక్కడ ఎందుకు చేర్పించినారు?
అదేవిధంగా ఇప్పుడు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అయిన తర్వాత ఇప్పుడు మొత్తం జిల్లాలో ఉన్నటువంటి చైల్డ్ మ్యారేజ్ ఆపే బాధ్యత అంతా గౌరవ కలెక్టర్ గారు.
ఈరోజు స్ట్రెంథనింగ్ సెల్ఫ్స్ వర్క్షాపు ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే బాలికా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ చైల్డ్ హెల్ప్ లైన్ కృష్ణమాచారి గారికి, అలాగే డీసీపీఓ మంజునాథ్ గారికి, ఇక్కడ హాజరైనటువంటి మాకు ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన కళాజాత బృందానికి అందరికీ నా నమస్కారము. అలాగే పిల్లలందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. సారీ, మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో నేను ఇక్కడ పనిచేసినప్పుడు నాకు వారు చాలా సహకారం అందించడం జరిగింది. ఓకే, జిల్లా కలెక్టర్ గారు ఎక్కడ రాష్ట్రంలోనే లేదు ఈ కార్యక్రమాన్ని, మన అనంతపురం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన అసిస్టెంట్ కలెక్టర్ మేడం శ్రీ వినూత్న గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఆడపిల్లల్లో ఎక్కువగా అత్యాచారాలు జరుగుతున్నాయి. టైంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మొత్తం మన జిల్లాలో యాభై వేల మంది బాలికలకు నూరు పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడం జరుగుతుంది. పిల్లలకు కరాటే నేర్పించడము, అలాగే ఈ వయసులో వారికి ఉన్న భావోద్వేగ భావోద్వేగాలు అనేవి ఎక్కువగా ఉంటాయి, వాటి మీద నియంత్రణ, అలాగే ఈ వయసులో వచ్చే సమస్యల గురించి ఆ స్కూల్లోనే వాళ్ళు ఒక సేఫ్టీ క్లబ్ను ఏర్పాటు చేసుకోవడము. ఈ కార్యక్రమము ఉదయం తొమ్మిదిన్నర నుంచి నాలుగు గంటల వరకు నిర్దేశించిన సిలబస్ ప్రకారమే జరుగుతుంది. అంటే పూర్తిగా ఒకరోజు ఈ వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముగిసే లోపల అమ్మాయిలు వారిలో మానసికంగా వాళ్ళు ధైర్యవంతులు అవ్వాలి, తమ సమస్యలను తామే ఎదుర్కోవాలి. బాలికా దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే, పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించాలి.
లైటింగ్ పెడతాను ఎక్కువ. మరి అసలు
అలాగే ఎక్కడా కూడాను లింగ లింగ వివక్షత అనేది ఉండకూడదు.
సెట్.
పిల్లలకు విద్యా అవకాశాలు కలిగించాలి. మనకు భారత ప్రభుత్వం రూపొందించినటువంటి బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలను, ఆడపిల్లలను రక్షిద్దాం, ఆడపిల్లలను చదివిద్దాం. అలాగే ఇంకొంచెం ముందుగా మన జిల్లా కలెక్టర్ గారు ఆడపిల్లల్లో ధైర్యాన్ని పెంపొందిస్తాం, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాం. వారంతట వారే వాళ్ళు తమ సమస్యలను ఎదుర్కోవాలి, అంటే శారీరకంగా కూడా.
మనం చూస్తున్నాము, ఎక్కడైనా కూడా ఆడపిల్లల్లో అఘాయిత్యాలు జరిగినప్పుడు అలా జరిగిపోతూనే ఉన్నాయి, మనం సైలెంట్గా చూస్తున్నాం. దీనికోసం ఒక పరిష్కారము, అమ్మాయి తనంతకు తానే ధైర్యంగా నిలబడాలి. అందుకోసమే ఈ కరాటే కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంటే మన మీద ఎవరైనా ఎదురుదాడి చేసినప్పుడు మనం ఏ విధంగా వాళ్ళను ఎదురుదాడి చేసి తప్పించుకోవాలి. మనము కొంచెం నో అని చెప్పగలగాలి గట్టిగా. మేము చూసాము, చిన్న పిల్లలు సిక్స్ సెవెన్ ఇయర్స్ పిల్లలు కూడాను అలా వచ్చినప్పుడు పిల్లలు తమను తాము ఊరికే ఒక గట్టిగా కేక వేయడం వల్ల వాళ్ళు రక్షించుకోగలిగారు. అంటే ఏంటి, ఆ చిన్న పిల్లలకు ఉన్న ధైర్యం మనకు లేదా? ఐదేళ్ళు ఆరేళ్ళు పిల్లలు, నేను గతంలో పనిచేసిన ప్రాజెక్ట్లో చూశాను, అమ్మాయి గట్టిగా అరవంగానే చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసారు, వచ్చేసి వాడిని అప్పచెప్పేసారు పోలీస్ స్టేషన్లో. కాబట్టి ఫస్ట్ అమ్మాయిలకు అన్సేఫ్టీ మెజర్స్ గురించి చెప్తారు. అక్కడ మనం ఏం చేయాలి అన్సేఫ్టీ ఉన్నప్పుడు. తర్వాత ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి తెలియజేస్తారు. ఫస్ట్ అమ్మాయిలు ధైర్యంగా ఎక్కడైనా సరే నో అని చెప్పగలగాలి. అసలు ఇక్కడ నో అంతే, నన్ను టచ్ చేయొద్దు అంటే టచ్ చేయకూడదు అంతే. ఆ ధైర్యం మీలో రావాలి. ఒకవేళ పొరపాటున అలా జరిగినప్పుడు మనం ఏం చేయాలి, మనల్ని మనము రక్షించుకోవాలి. దానికే ఈ కరాటే అనేది ఉపయోగపడుతుంది. ఈ కరాటే వల్ల మనకి ఏమి ఒక మనల్ని మనం రక్షించుకోవడం కాదు, ఒక మంచి క్రమశిక్షణ అనేది వస్తుంది. తర్వాత మనల్ని మనము మన హెల్త్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అంటే ఒక యోగాలాగా అట్లా ఈ కరాటే నేర్చుకోవడం వల్ల ఇవన్నీ వస్తాయి. అంటే ఏదో మనల్ని ఊరికే ఫైట్ చేయమంటున్నారని అనుకోవద్దండి. ఆ కరాటే అనేది ఒక మనిషిలో ఒక మంచి క్రమశిక్షణ అనేది నేర్పిస్తుంది. ఈరోజు నేర్చుకున్నారు, దాన్ని మళ్ళీ మర్చిపోకూడదు. మర్చిపోతారా? అందుకోసమే మనకు ఒక సేఫ్టీ క్లబ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేసి వెళ్తారు. తర్వాత మీ అందరినీ ముఖ్యంగా కోరేది ఏమంటే బాల్య వివాహాలు. ఈ అంశాన్ని కూడా కలెక్టర్ గారు ప్రతి ఒక్క వర్క్షాప్లోనూ చెప్పమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బాల్య వివాహాలు ఎందుకు జరుగుతున్నాయి? మీరు ఎదుర్కోకపోవడం వల్ల.
ఇప్పుడు అవగాహన కార్యక్రమాలు ఐసిడిఎస్ సూపర్వైజర్లు, సిడిపోలు చెప్తే, తల్లిదండ్రులు చెప్తే ప్రయోజనం లేదు. అమ్మాయి అంతకు అమ్మాయే నాకు ఈ పెళ్ళి వద్దు అని అనగలిగినప్పుడే బాల్య వివాహాలను మనం ఆపగలము. ఆ చైతన్యము అమ్మాయిలో రావాలి. కాబట్టి అమ్మాయిలకే మీరు ఈ బాల్య వివాహాల మీద అవగాహన కల్పించండి అని కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దానికి మీకు వన్ జీరో నైన్ ఎయిట్కు కాల్ చేయొచ్చా? మీకు ఇష్టం లేదు పెళ్ళి, వెంటనే మీరు ఏం చేయాలి? వన్ జీరో నైన్ ఎయిట్కు కాల్ చేయాలి. లేదు అంటే మీ గ్రామాల్లోనే అక్కడ చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ ఆఫీసర్స్ ఉన్నారు. అంటే విలేజ్ సెక్రటరీ ఉన్నారు, బీఆర్ఓ ఉన్నారు, తర్వాత మహిళా పోలీసు ఉన్నారు, అక్కడ గ్రామంలో ఐసిడిఎస్ అంగన్వాడీ వర్కర్ ఉన్నారు, తర్వాత సూపర్వైజర్ ఉన్నారు. ఎవరికి ఇన్ఫామ్ చేసినా కూడాను వాళ్ళు యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే మీకు ఇంత మంది అందుబాటులో మీకు ఉన్నారు. ముఖ్యంగా మీరు మీ టీచర్కి ఇన్ఫామ్ చేసినా సరిపోతుంది. బాల్య వివాహాలు ఎందుకు జరపకూడదని చెప్తున్నాము? అమ్మాయిల్లో పద్దెనిమిది సంవత్సరాల వరకు ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా గర్భసంచి ఆ వయసులోనే ఎదుగుతూ ఉంటుంది. అటువంటి వయసులో మనము పెళ్లి చేసామనుకోండి, ఎక్కువగా అబార్షన్లు జరగడానికి అవకాశం ఉంది. తర్వాత నెలలు నిండకుండానే పిల్లలు పుడతారు. పుట్టే పిల్లలు కూడా బరువు తక్కువ పిల్లలు పుడతారు. ఆ పిల్లల్ని మనం సంరక్షించుకోవడము చాలా కష్టమవుతుంది. అటువంటి పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. మన తల్లిదండ్రులు ఏమనుకుంటారు, అమ్మాయిలకు పెళ్లి చేస్తే తమ భారం దిగిపోయింది అనుకుంటారు. కానీ పెళ్ళి చేసిన తర్వాతనే అసలు సమస్యలు మొదలవుతాయి. పెళ్ళి వలన నష్టపోతున్నది భర్త కాదు, తల్లిదండ్రులు కాదు, తర్వాత అటు అత్తమామలు కాదు, నష్టపోతున్నది అమ్మాయి. అమ్మాయి ఆరోగ్యం పాడవుతుంది.
బాలికల మనుగడకు ఎదురయ్యే ఎటువంటి ఆటంకములనైనా నిరోధించుటకు నా శాయశక్తులా ప్రయత్నిస్తానని హృదయపూర్వకముగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. బాలిక విద్యను ప్రోత్సహిస్తానని, బాలికల జననములను ప్రేమ మరియు వాత్సల్యంతో స్వాగతిస్తానని, వారికి దేశంలో సమాన హక్కులు పురోభివృద్ధికై పాటుపడుతానని ప్రమాణం చేస్తున్నాను. నేను అంటే మీరు. నేను బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం అనే సందేశాన్ని దేశవ్యాప్తంగా వ్యాపింపచేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.